వ్యర్థమైన ఖర్చు. పూర్వం సౌరత్పూర్ అనే చిన్న గ్రామంలో రామసింహుడు అనే షావుకారు ఉండేవాడు. అతడికి డబ్బు ఖర్చు పెట్టడం అంటే చాలా అయిష్టం. ఒకనాడు అతడు ఏదో పని మీద పొరుగురికి పోతుండగా దారిలో ఒక ఖర్జూరపు చెట్టు కనబడింది. దాని నిండా గుత్తులు గుత్తులుగా ఖర్జూరపు పళ్ళున్నాయి. రామసింహుడికి చిన్నప్పటి నుంచి ఖర్జూరపు పళ్ళంటే చాలా ఇష్టం. ఇప్పుడు వాటిని చూస్తుంటే అతనికి నోరూరింది. అతనికి చెట్టు ఎక్కడం రాదు, కానీ చూస్తూ చూస్తూ ఖర్జూరపు పళ్ళను వదిలి ముందుకు సాగిపోవడానికి మనస్కరించక అతడు ఎలాగో కష్టపడి చెట్టు ఎక్కాడు. రామసింహుడు తిన్నన్ని పళ్ళు తిని మరికొన్ని జేబులో వేసుకుని చెట్టు దిగి వద్దామని కిందకి చూసేసరికి నేల ఎక్కడో పాతాళంలో ఉన్నట్లు కనబడి కళ్ళు తిరిగి కింద పడిపోతానని భయం పుట్టింది. ఆ భయంలో అతడు భగవంతుణ్ణి తలుచుకుని, స్వామి, నేను క్షేమంగా కిందికి దిగితే 1000 మందికి సంతర్పణ చేయిస్తాను అని మొక్కుకున్నాడు. అలా మొక్కుకున్న మీదట ధైర్యం వచ్చి అతడు చెట్టు దిగన ఆరంభించాడు. కొంత దిగినాక కిందకి చూస్తే ప్రమాదం కొంత తక్కువగా ఉన్నట్లు తోచింది. అందుచేత రామసింహుడు 1000 మందికి కాకపోయినా 500 మందికి సంతర్పణ చేయక తప్పదు, ఇది దేవుడి విషయం అనుకున్నాడు. ఇంకా కొంచెం దిగినాక అతనికి 500 మందికి సంతర్పణ చేయటం చాలా అనవసరమని తోచింది. ఒక 100 మందికి చేస్తే చాలనిపించింది. చివరికతడు క్షేమంగా చెట్టు దిగి 100 మంది అలగా జనానికి సంతర్పణ చేయటం ఒక సద్బ్రాహ్మణుడికి సంతర్పణ చేయడంతో సమానం. అందుచేత ఒక సద్బ్రాహ్మణుడికి విందు చేస్తాను అనుకున్నాడు. అతడు ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఏ బ్రాహ్మణుడికి సంతర్పణ చేయటమా అని ఆలోచించాడు. లావుగా ఉండేవారు ఎక్కువ తింటారు, కానీ తమ గ్రామంలో బక్క బ్రాహ్మణులు ఎవరున్నారు? రామాలయ పూజారి రామశాస్త్రి చాలా బక్కగా ఉంటాడు. అందుచేత అతన్ని విందుకు పిలవ నిశ్చయించి రామసింహుడు పూజారి ఇంటికి వెళ్ళి ఆయన్ను మర్నాడు తమ ఇంటికి భోజనానికి ఆహ్వానించాడు. పిసినారితనానికి పేరు మోసిన రామసింహుడు అకారణంగా తనను భోజనానికి పిలవటం చూసి రామశాస్త్రి అమిత ఆశ్చర్యపడిపోతూ అలాగే వస్తానన్నాడు. రామసింహుడు తిన్నగా ఇంటికి వెళ్ళి తన భార్యతో, ఇవాళ వెళ్ళిన పని కాకుండానే ఇంటికి తిరిగి రావాల్సి వచ్చింది. రేపు మళ్ళీ వెళ్ళాలి. పూజారి రామశాస్త్రిని భోజనానికి పిలిచాను. సాధ్యమైనంత తక్కువ ఖర్చులో అంతా జరిగేటట్టు చూడు అని ఆ రోజు జరిగిన సంగతి ఆమెకు చెప్పాడు. మర్నాడు ఉదయమే రామసింహుడు పొరుగురికి ప్రయాణమై వెళ్ళాడు.
భోజనాల వేళకు రామశాస్త్రి రామసింహుడి ఇంటికి వచ్చాడు. రామసింహుడి భార్య ఆయనకు వడ్డన చేసింది. బక్కగా ఉన్నా రామశాస్త్రి మంచి తిండి పుష్టి కలవాడు. ఆయన ముగ్గురు తిన్నంతా తిని తాను తినగా మిగిలిపోయిన పిండి వంటలు మూటగట్టుకుని తాంబూలం పుచ్చుకున్నాడు. అందులో దక్షిణ లేదు. అమ్మా, సంతర్పణ చేసిన బ్రాహ్మణుడికి దక్షిణ లేని తాంబూలం ఇవ్వటం గృహస్థుకు మంచిది కాదు. ఇందులో 2 బంగారు కాసులు పెట్టు అన్నాడు రామశాస్త్రి రామసింహుడి భార్యతో. చేసేది లేక ఆమె 2 బంగారు కాసులు తెచ్చి రామశాస్త్రికిచ్చింది. ఇది జరిగిన మర్నాడు రామసింహుడి ఇంటికి తిరిగి వచ్చాడు. బ్రాహ్మణ సంతర్పణ ఎలా జరిగిందో, ఎంత ఖర్చు అయిందో భార్య భర్తకు చెప్పింది. రామసింహుడి గుండె బద్దలైనంత పని అయింది. అతడు భార్యను తిట్టి, నిన్ను పిచ్చిముండను చేసి ఇల్లు దోచుకుపోయిన ఆ దొంగ వెధవ పని పట్టుతాను అంటూ కర్ర తీసుకుని రామశాస్త్రి ఇంటికి బయలుదేరాడు. ఇలాంటిదేదో జరగబోతుందని రామశాస్త్రి ముందే ఊహించి ఉండడం చేత తగిన ఏర్పాట్లన్నీ చేసుకుని ఉన్నాడు. రామసింహుడు తన ఇంటికి వస్తున్నాడన్న జాడ తెలియగానే ఆయన మంచం మీద పడుకున్నాడు. ఆయన భార్య కొడుకు మంచం దగ్గర చేరి ఏడుస్తున్నారు. అక్కడికి వచ్చిన రామసింహుణ్ణి చూసి రామశాస్త్రి కొడుకు, ఎంత పని చేశారండి, భోజనానికని పిలిచి మా నాయనకు ఏం పెట్టారో ఏమో కానీ ఇంటికి వస్తూనే వాంతులు చేసుకుని మంచాన పడి ఉన్నాడు. వైద్యుణ్ణి పిలిస్తే విషప్రయోగం జరిగింది, విరుగుడుకు 4 బంగారు కాసులు ఖర్చు అవుతుంది అన్నాడు. ఈ సంగతి ఏమిటో తేల్చుకుందాం, గ్రామ పెద్దల దగ్గరికి పోదాం రండి అన్నాడు. గ్రామ పెద్దలు వైద్యం ఖర్చుతో వదలక జరిమానాలు అవి వేస్తారు. ఆ భయంతో రామసింహుడు, బాబూ, వైద్యానికయ్యే డబ్బు నేను ఇచ్చుకుంటాను, నన్ను వదిలిపెట్టు అని రామశాస్త్రి కొడుకును బతిమాలుకున్నాడు. రామశాస్త్రి కొడుకు రామసింహుణ్ణి దయతలిచినట్లుగా నటిస్తూ 4 బంగారు కాసులు పుచ్చుకుని పంపేశాడు. అటు తర్వాత రామసింహుడికి ఖర్జూర పళ్ళు గుర్తుకొస్తే గుండె దడదడలాడేది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.